ఏమి రాములు, ఏమో చేస్తాను ఎట్లుండవు?
లడ్డు చేద్దామని అన్ని రెడీ చేసుకుంటాను మామ.
లడ్డు నీకు వస్తుందా లడ్డు చేసేది?
ఏంటికి రాదు, ఇట్లా చేసుకోవాల.
ఇంతకుముందు ఎప్పుడు చేయలేదే మరి.
నేర్చుకుంటానా.
ఇదేంది బూందీనా? తినచ్చా ఇవి?
తినచ్చు, కారంగా ఉంటాయి తింటే. మళ్ళీ కారం కారంగా ఉండాలా, నీకు స్వీట్గా ఉండాలా?
ఎట్లా ఎట్లా చేస్తావో దాన్ని ఏమేం చేస్తావో నాకే దిక్కు తెలియదు.
ఇది ఇట్లా చేసుకుండేది అంతా కప్ప శనగపిండి కలుపుకొని.
లడ్డు చేస్తావు అయితే ఈరోజు? చూడాలి అయితే ఎట్లా చేస్తావు. పిల్లలంతా ఎక్కడ వేరే?
పిల్లలు దాడు బయట ఆడుకుంటున్నారు.
ఇదేంది?
అది ఇది పాకు పడతాను లడ్డులకి.
చక్కెర పాక పడుతున్నావా? బూందీ బాగా చేస్తున్నావు అబ్బా, బాగా రెడీ అవుతుంది. ఏం ఉడుకు పెడుతుంది
ఉడికి పెట్టదా మరి ఇంట్లో? ఎండ చూడు ఎట్లా కత్తందో.
మరి ఎండకి దానికి స్పీడ్ తింటే మంచి మేలేనా?
చల్లపోతుంది తింటే మంచిది, బాగుంటుంది.
చల్లపోతుంది తినల్లా. ఇప్పుడు మరి చల్లపోతుంది చేస్తావులే, మరి ఇప్పుడు ఏంటి చేస్తున్నావు?
ఇప్పుడు చేస్తే సందకాడికి వేడి అవుతుంది, పిల్లలు వస్తారు స్కూల్ నుంచి తింటారు. వాళ్ళు నోరు చేసేది ఉంటే చేస్తాను స్వీట్ బాగుంటుంది.
ఏయ్ గబ్బునాయరా గమ్మునండి బాయ్.
ఏం?
గోడంబి ద్రాక్ష ఎలక బుడ్లా అవి.
ఇట్లేనా లడ్డు చేసేది?
ఇట్లే.
నేను ఎప్పుడు చూడలేదు.
నాకు వచ్చినది ఇట్లే, ఇట్లా చేస్తాను.
అంతేనా తినేదేనా?
ఇంకా ఇంకా నాన్నల బాగా లడ్డు మాదిరి వంట చేయాలి.
కర్పూరం అంటివి వేసినావా?
కర్పూరం మళ్ళీ లాస్ట్లో వేసుకునేది. లడ్డు లడ్డు చేసేటప్పుడు లడ్డు ఇట్లా పిసికేటప్పుడు మళ్ళీ గంట సేపు నానల్లా.
అదేంది?
పాకు పట్టిండేది పైన వద్దామని పక్కకు తీసి పెట్టుకుంది. పాకు బాగా నానుతుంది. లడ్డు రెడీ.
అప్పుడే ఇట్లుండదు లడ్డు.
ఇంకా తినా. ఇట్లా కాదులే, ఇంకా బాగుంటుంది చేయాలి.
నువ్వు ఏమేం చేస్తున్నావు? బేదలు గిన్నె పెట్టుకుంటుందేమో.
బేదలకి లడ్డు చేస్తే బేదలు పెట్టుకుంటుంది అంటావు.
ఎప్పుడూ చేయరాని నువ్వు చేయకూడదు ఎట్లా?
బా ఎవడు చేసింది లేదా?
ఎప్పుడైనా చేసినట్టు
తినేది ಇಲ್ಲ బిడ్డ.
ఎప్పుడైనా చేసినట్టు మాత్రమే చేయాల.
ఏది చేయలేదా? చేయలేదు చేయలేదని పట్టించినావు. బాగా చేసుకొని తినేది లడ్డు. నేను చేస్తా, నువ్వు తిను.
ఇట్లా నా లడ్డు చేసేది?
అట్లే.
అవునే, బాగా చేసినావా? ఏం చూద్దాం టేస్ట్ ఎట్లా. ఏ బాబు ఎప్పుడెప్పుడు చేస్తారు నాకు ఇస్తారు తినేదానుంది.
ఆ బెచ్చలు పగిలిపోతే తీసుకోబడతాయి.
మూడు. ఇంకో తట్ట వెయిటింగ్ చేస్తుంది. మూడేనా? ఇంత మీరు చెయ్యి.
ఇది బాగా ఇంకా నానదులే, నువ్వు పో.
నేను పోతాలే.
నెయ్యి వేసినావా?
వేసిన అన్నీ వేసేసిన. లడ్లు పెద్ద పెద్దగా ఉండాలా, చిన్న చిన్నగా ఉండాలా మీకు?
నువ్వు చేసే లడ్లు ఏం తిరుపతి లడ్డు చేసినట్టు ఫీల్ అవుతున్నావే.
తిరుపతి
ఎట్లా అట్లా చేసి పెట్టాడా? తింటే తింటావు, లేకపోతే అది తినిపా.
తినాలని చేసుకోలేదు. తిరుపతి లడ్డు కంటే ఎక్కువ బాగా చేస్తామా మనం ఏమన్నా?
ఈ పొద్దు తింటే ఏమైనా జ్వరం రావచ్చు, లేకపోతే ఏమైనా బేదులు రావచ్చు, లేకపోతే ఏమైనా వాంతులు రావచ్చు, దిక్కు తెలియదు నాకు.
నువ్వు తినద్దులే.
అన్ని దాంట్లో చెప్పుకుంటా.
తిట్టుకుంటూనే ఉంటాడు రోజు పర్ర పర్ర అని.
ఏమో కుక్కనే పెడుతుంది తక్కువ. తింటా తింటా బోకుల్లోకి వేసుకొని తింటా తింటా అని పిచ్చి వస్తాను.
పర్ర పర్ర
ఆయా
ఆ చెడ్డీలు కూడా అందుకే నేను చినిగిపోయింది. ఇది మళ్ళీ ఉత్తగొద్దలుతూనే కూర్చుంటారు మీరు.
చిరిగిపోతాయేమో. అట్లాంటివన్నీ మాట్లాడుతూ ఫోన్ లేని పడుకోండి.
మాట్లాడమని మాట్లాడు, మీరు మాట్లాడను.
తిట్టుకుంటా.
నీళ్ళన్నీ పోసుకుంటానే ఉండవు. అవి ఇవి వద్దా?
వద్దు వద్దు. లే లే.